ఇంకా పవన్ కళ్యాణ్ అయితే మంచిగా ఉంది, యాక్టింగ్ చాలా బాగుంది, మంచిగా చేశారు సినిమా. సుజిత్ గారికి అయితే హ్యాట్స్ ఆఫ్, మంచిగా తీస్తారు సినిమా. లాస్ట్ క్లైమాక్స్ సీన్ అయితే చాలా బాగుంది. చెప్పు.
కత్తి పట్టుకోవడం ఎలా పట్టుకున్నాడు కత్తి?
చాలా బాగుంది. అది కూడా ఆయన నేర్చుకున్నారు కాబట్టి చాలా బాగా చేశారు.
ఇంకా చాలా బాగుంది మూవీ, ఇండస్ట్రీ హిట్ కావచ్చు. మ్యూజిక్ తమన్ అయితే డ్రమ్స్ మధ్యలో మధ్య మ్యూజిక్ వస్తుంది చూడు, పేరు పోతుంది ఒకటేసారి థియేటర్.
మ్యూజిక్ కూడా తమన్ అయితే ఇచ్చి పడేసిండు, బాగుంది తమన్ది. తమన్ మ్యూజిక్ కొట్టాడు, చాలా బాగా కొట్టాడు. ఒక్కొక్క మ్యూజిక్ ఇట్లా గూస్బంప్స్, సీట్లో కూర్చోలేము ఎవరం, శవాలు లేచిపోతాయి. సీన్ బాగుందా అంటే ఇంటర్వెల్ సీన్స్ బాగున్నాయి, క్లైమాక్స్ సీన్ బాగుంది, అన్ని బాగుంది.
పవన్ కళ్యాణ్ ఎంట్రీ బాగుంది.
Power star Pawan Kalyan O G movie ఓ range లో ఉంది. నిజంగా అభిమానులు పవన్ కళ్యాణ్ నుంచి ఏదైతే కోరుకుంటారో ఆ రకంగానే దర్శకుడు సుజిత్ చూపించాడు. ఎందుకంటే సుజిత్ పవన్ కళ్యాణ్ కి వీరాభిమాని, ఎలా చూపించాలో ఆ రకంగానే చూపించాడు. ఈ సినిమాతో రికార్డులంది గల్లంత అవుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. నేను నా మేనకోడలు నా కొడుకుతోటి వచ్చాను. సినిమా అంతా కూడా వీళ్ళు ఓజీ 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 అంటూనే పవన్ కళ్యాణ్ ని గుర్తు చేసుకున్నారు. చెప్పమ్మా, ఓజీ ఓజీ.
ఓజీ ఎలా ఉంది? ఎలా ఉంది?
ఓజీ బాగుంది.
ఆ?
ఓజీ బాగుంది.
ఎవరు నీకంటే ఇష్టం? ఎవరు?
పోమా.